మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రణాళికల మేరకు పనిచేస్తూ భక్తులకి అలాగే భగవంతుని యొక్క ఆస్తులకు రక్షల రక్షకులుగా భగవ భక్తులకు మరింత భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండే విధంగా పనిచేయడానికి మేము ఎప్పుడు సంసిద్ధులుగా ఉంటామని చెప్పి చెప్పడం ఈరోజు నా మొదటి బాధ్యత, నా కర్తవ్యం. అలాగే మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వ పాలనలో తిరుమల నుండి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అరసవిల్లి వరకు దేవుడు ఆస్తులను కూడా వదలని పరిస్థితులు అనేకం మీడియాలో మీరే ప్రచురించారు, మీరే అందరికీ చెప్పడం కూడా జరిగింది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకోవాల్సిన అవసరం ఉన్నా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు మేము వచ్చినప్పటి నుంచి చిన్న వార్త వచ్చినా దాని మీద నివేదిక నివేదిక తీసుకుంటూ ఉన్నాం. ఆ నివేదిక ఆధారంగా అధికారులను సరిచేసుకుంటూ పాలనను ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మొదటి దర్శనార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడే చెప్పారు మీడియా సాక్షిగా, ప్రక్షాళన అనేటువంటిది ఈ యొక్క తిరుమల నుంచే నేను ప్రారంభిస్తున్నాను, తిరుమల నుంచే ఈ రాష్ట్ర పనితీరు అలాగే దేవాదాయ శాఖలో అన్ని విషయాలను కూడా ప్రక్షాళన చేసి దేవదేవుని యొక్క ఆశీస్సులతో ముందుకు పోతామని చెప్పి చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన నాయకత్వంలో, అలాగే పాదయాత్రలో యువగళం పాదయాత్రలో శ్రీ లోకేష్ గారు ఇచ్చిన అనేక ప్రాంతాల్లో తెలుసుకున్న విషయాలతోటి కలిపి ప్రజాగళం యువగళం ద్వారా వచ్చిన అనేక వినతుల్ని కూడా స్వీకరించి మా యొక్క శాఖ ద్వారా వాటిని సరిచేసుకుంటూ ముందుకు పోయేటువంటి కార్యక్రమంలో ఇవాళ దేవాదాయ శాఖ పనిచేస్తుంది. అలాగే ఈరోజు ముఖ్యంగా మొదటిది ఎన్నికల ప్రణాళికలో ఎన్డీఏ కూటమి నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు కానీ, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి ఆశీస్సులతో ఇచ్చినటువంటి ఆ ప్రణాళికలో ధూపదీప నైవేద్యాలకి యాభై వేలకు లోపు ఆదాయం ఉన్నటువంటి ఆలయాలకి ప్రతి నెల గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తుంటే దాన్ని పదివేల రూపాయలకి పెంచుతామని చెప్పి హామీ ఆనాడు ఎన్నికల్లో ప్రచారంలో చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మొదటి ఫైల్ని ఇటీవలనే కమిషనర్ ఎండోమెంట్ కార్యాలయానికి వెళ్ళినప్పుడు దాన్ని క్లియర్ చేసి ప్రభుత్వానికి అది మన ఆర్థిక శాఖకి, జిఏడికి పంపడం జరిగింది. తద్వారా ముఖ్యమంత్రి గారి అనుమతులు తీసుకొని దాన్ని విడుదల చేయడం జరుగుతుంది. దానికి ఈరోజు దాదాపుగా ముప్పై రెండు కోట్ల రూపాయలు అదనపు భారం దేవాదాయ శాఖ మీద పడుతుందనేటువంటిది మాకున్నటువంటి అంచనా. అలాగే తిరుపతి ఆలయాలనే కాకుండా విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో మనకి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాద్రి రాముడు శ్రీరామనవమికి చాలా పెద్ద ఎత్తున హిందువులు అందరూ కూడా కొలిచేటువంటి దేవదేవుడిగా భద్రాద్రి రాముడు ఉండేవాడు. విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో భద్రాచలం తెలంగాణ ప్రాంతానికి వెళ్ళాక మన ప్రాంతంలో శ్రీరామనవమి ఉత్సవాలకి రాముని యొక్క ఆశీస్సులు కావాలి అని చెప్పి ఆనాడు ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఉన్నటువంటి ఒంటిమిట్ట ప్రాంతాన్ని ఎంపిక చేసి అది తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆలయాల అభివృద్ధిలోనే దీన్ని కూడా చేర్చి అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. త్వరలోనే దేవాదాయ శాఖ కూడా అటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ ఒకసారి పరిశీలన చేసి ఎక్కడైనా ఇంకా సరిచేయవలసినవి ఏమైనా ఉన్నా వాటన్నిటినీ కూడా సరిచేస్తూ పవిత్రతకి ఎలాంటి భంగం కలగకుండా వాటిని మరింత ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ప్రక్షాళన మొదలైందా మొదలు కాలేదా అని ఎవరికైనా అనుమానాలుంటే, నేను ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. తప్పులు జరగకూడదని చెప్పడమే కాదు, చేసిన వాళ్ళని తప్పనిసరిగా అధికారుల ముందు, ప్రభుత్వం ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లాలోనే మా దృష్టికి వచ్చినటువంటి రెండు ఆలయాల విషయంలో వెంటనే ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ నివేదికలు వచ్చాయి. తప్పు జరిగింది అని తేల్చుకున్న తర్వాత వాళ్ళని వివరణ కోరుతూ ముందుగా ఐదుగురు అధికారుల్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అంటే సస్పెన్షన్ అనేది శిక్ష కాదు. ఎప్పుడు సస్పెన్షన్ పీరియడ్లో విచారణ జరిగి సంపూర్ణ విచారణ వచ్చిన తర్వాత ఒకవేళ ఏమైనా తప్పులు జరగలేదనేది కానీ వస్తే మళ్ళీ వాళ్ళని తిరిగి తీసుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా గతంలో కూడా అనేక సందర్భాల్లో ప్రభుత్వాలు suspension is not a punishment అని మనం గతంలో మనకి న్యాయస్థానాలు కూడా మనకి చెప్పడం జరిగింది. ఆ విధంగానే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఐదుగురు అధికారుల్ని సస్పెండ్ చేశాం. ఐదుగురు మందిని, వాళ్ళ మీద పూర్తి ఎంక్వైరీ జరుగుతుంది. మరొక రెండు మూడు మాసాలు పడుతుంది ఎంక్వైరీ పూర్తి అవడానికి. వచ్చాక అప్పుడు దాని మీద తుది నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారికి నివేదించడం జరుగుతుంది. ఎంతటి వారినైనా వదిలిపెట్టడం జరగదు అనే దానికి మీకు తార్కాణం ఈవోలు చిన్న చిన్న అధికారులే కాదు, ఇటీవల నిరంతరం మీడియాలోనే వచ్చినటువంటి పేర్లు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొందరు పార్లమెంటు సభ్యులు, కొందరు ప్రతిపక్ష పార్టీ నాయకులు, మా దేవాదాయ శాఖలోని ఒక అధికారిని కలిసి చేసినటువంటి అనేక విషయాలు ఇది బాహాటంగా బహిర్గతం అవడం, వాటన్నిటి మీద ఎంక్వైరీ క్షుణ్ణంగా ఇవాళ విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. విజిలెన్స్ ఎంక్వైరీ నివేదిక వచ్చి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేలోగా వారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ తప్పు జరిగినా సరిచేసుకుంటూ ముందుకు పోవాలి అనేదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. మా ఆలోచన కూడా అదే. అధికారులందరినీ చిన్నదానికి పెద్దదానికి సస్పెండ్ చేస్తారా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా అంటే మరి కాలానుగుణంగా వచ్చినటువంటి చట్టాల పరంగా న్యాయస్థానాల తీర్పులకు అనుగుణంగా కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు కార్యాలయానికి తొలి రోజు ఇక్కడ సచివాలయంలోని నా కార్యాలయానికి రావడం, వచ్చిన సందర్భంలో ఈ శుభముహూర్తాన్ని కామన్ గుడ్ ఫండ్ దీనికి సంబంధించినటువంటి దే మరి కొన్ని దేవాలయాలని పూర్తి స్థాయిలో వాటిని పునర్నిర్మాణం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు మరి ఆ ఫైల్ పైన కూడా సంతకం చేశాం. ఆ సంతకమే ఈ కార్యాలయంలో తొలి సంతకం. దీనిలో దాదాపుగా నూట అరవై దేవాలయాలని పునర్నిర్మాణం చేయడానికి వీటిల్లో మాకున్నటువంటి దానిలో ప్రయారిటీలో దాదాపు నూట నలభై ఏడు ఆలయాలు ప్రయారిటీలో ఉన్నాయి. అలాగే పదహారు పదమూడు వచ్చి వెనకబడిన ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు, ట్రైబల్ ఏరియాస్కి సంబంధించిన ఆ పదమూడు ఆలయాలను కూడా కలుపుకొని అన్నింటినీ కలిపి నూట అరవై దేవాలయాలను పునర్నిర్మాణం చేయడానికి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం. ఇది సిజిఎఫ్ కమిటీ నుంచి ఇచ్చేటువంటి అనుమతులు. ఇది మంత్రిగా నేను ఇవాళ నిర్ణయం తీసుకొని చేసినప్పటికీ దీన్ని ధార్మిక పరిషత్ దాన్ని మళ్ళీ కూడా దాన్ని అనుమతించాల్సిన, రాటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ధార్మిక పరిషత్ చైర్మన్ కూడా నేనే కావడంతో నిర్ణయం తీసుకున్నాం. కమిటీ ముందు పెట్టి కూడా పూర్తి స్థాయి అనుమతుల్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఇస్తూ ఈరోజు కొన్ని కార్యక్రమాల్ని నిలిపివేయబడ్డ కార్యక్రమాలు, దురదృష్టం గతంలో కృష్ణా నదీ జలాలు, గోదావరి నదీ జలాల సంగమాన్ని పవిత్ర సంగమంగా ఏర్పాటు చేసి దానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఇచ్చి కృష్ణా జలహారతుల్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఇప్పటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఏమొచ్చిందో మధ్యలో ఐదు సంవత్సరాల కాలం నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆనాడు దేవాదాయ శాఖ ఉంది, దేవాదాయ శాఖకి ఇద్దరు మంత్రులు పనిచేశారు. ఏనాడు కూడా కృష్ణా జలహారతుల్ని కొనసాగించాలని కనీసం వాళ్ళు ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితి. అందుకనే మా ప్రభుత్వం వచ్చింది, మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు తీసుకున్నాం. కృష్ణా గోదావరి రెండు నదీల మనం దగ్గర జరిగేటువంటి జలహారతులు నిత్యం జరిగేవి, వాటిని కొనసాగించాలి. అదే పవిత్రతతో మరి అనేక వేల మంది ఆ ప్రాంతాలకు వచ్చేటువంటి యాత్రికులకు అలాగే పర్యాటకులకు ఒక ఉత్సాహభరితమైన ఆధ్యాత్మికపరమైన ఈ యొక్క జ్యోతుల్ని వెలిగించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికే ఏర్పాట్లు చేస్తున్నాం. రేపు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశం ఈ సమావేశ మందిరంలోనే ఏర్పాటు చేసుకున్నాం. నాతో పాటు సిఆర్డిఏ మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే ఎనర్జీ మినిస్టర్ గారు అయినటువంటి రవికుమార్ గారు, టూరిజం మినిస్టర్ గారు అయినటువంటి దుర్గేష్ గారు, వీరందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒక్కరిద్దరికి సమాచారం లేక ఆగితే ఆగొచ్చేమో కానీ అందరం కలిసి దీన్ని ముందుకు తీసుకుపోవడానికి త్వరితగతిన అక్కడ పనులు పూర్తి చేసి మళ్ళా పూర్వ వైభవం, పూర్వపు జ్యోతుల వెలుగు కృష్ణానదీ జలాలకి అందించాలి, గోదావరి జలాలకి అందించాలనే ఉద్దేశంతో అందరికీ ఈ యొక్క సమాచారాన్ని ముందుగా మేము తీసుకున్నటువంటి ఈ పవిత్ర సంగమంలో కృష్ణా జల హారతి పైన రేపు ముందుగా సమావేశం ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి త్వరితగతిన దాన్ని చేయడం జరుగుతుంది. మొత్తం ఈ శాఖలో ఉన్నటువంటి ఆలయాల సంఖ్య ఇరవై ఏడు వేల నూట ఐదు ఆలయాలు ఉన్నాయి.
అందులో వివిధ గ్రేడ్లు ఉన్నాయి. సిక్స్ ఏ ఆలయాలు రెండు వందల ముప్పై ఆరు ఆలయాలు ఉన్నాయి. రెండు కోట్ల పైబడి ఆదాయం కమిషనర్ they ఉన్న దేవాలయాలు ఈ సిక్స్ ఏలో ఉంటాయి. పన్నెండు కోట్లకు పైబడిన ఏడు ఆలయాలు అక్కడ కూడా కమిషనర్లు వాళ్ళ దృష్టిలో ఉంటాయి, జాయింట్ కమిషనర్లు ఇవి ఉంటారు. అలాగే ఏడు కోట్ల నుంచి పన్నెండు కోట్ల ఆదాయం వరకు పదహారు ఉన్నాయి. రెండు నుంచి ఏడు ఆలయాలు పన్నెండు కోట్ల నుంచి నలభై ఒక్క ఆలయాలు అవి ఉన్నాయి. అలాగే ఇరవై ఐదు లక్షల పైబడిన అలాగే వాటికి తక్కువైనటువంటి నూట డెబ్బై రెండు ఆలయాలు ఉన్నాయి. మొత్తం భూములు నాలుగు లక్షల అరవై ఐదు వేల ఎకరాల భూమి ఈ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అనేక ఆలయాలకి దాతలు, పూర్వీకులు ఆలయాల నిర్మాణం చేసిన సందర్భాల్లో ఇచ్చినటువంటివి ఇవాళ ఉన్నాయి. మొత్తం సిబ్బంది మాకు ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది సిబ్బంది ఉన్నారు. అలాగే మతపరమైన పదకొండు పదకొండు వందల పదకొండు వేల నూట నలభై రెండు, పాలనాపరంగా తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఏడు మంది ఇందులో పనిచేస్తూ ఉన్నారు. ఇరవై వేలల్లోనే ఈ నంబర్ కూడా ఉంది. అలాగే మొత్తం వేయవలసిన ట్రస్ట్ బోర్డులు పన్నెండు వందల ముప్పై నాలుగు వేయవలసినవి ఉన్నాయి. వీటిల్లో కొన్ని ఇటీవలే సాంకేతికంగా కొన్ని ఖాళీ అయినాయి, కొన్ని రాజీనామాలు చేసిన తర్వాత ఖాళీ అయినాయి. ఇప్పుడు కొత్తగా బోర్డులు వేయాల్సినవి ఒక నాలుగు వందల అరవై రెండు ఉన్నాయి. మొత్తం ఈ యొక్క ఆలయాలన్నింటినీ కూడా మరి ఎన్డీఏ కూటమి నిర్ణయం మేరకు ఇచ్చేటువంటి విధానపరమైన ఆలోచన మేరకు ముఖ్యమంత్రి గారి అనుమతితో ఈ నూతన ఆలయ పాలక మండలిని కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.